బైబిల్ ఈ రాత్రి నీకు బోధిస్తున్న సత్యం ఏంటంటే, భయపడనక్కరా, ఇదిగో నరులందరికీ ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషం. మామూలు సంతోషం కాదు ఇది. మనలో కనబడాలి గారు, మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి. మనలో ఏం కనపడాలి ఏమండి? మనకి పెళ్ళిళ్ళు అయినాయి, మనకి బిడ్డలు ఉన్నారు, మనకి సమస్యలు ఉన్నాయి, మనకి ఆర్థిక సమస్యలు అన్నా కానీ లోకానికి మనకు తేడా ఏంటంటే అన్ని సమస్యల్లో మనం మహా సంతోషంతో నింపబడి ఉండాలి. అసలు ఏంటి పాస్టర్ గారు మీరు ఏమొస్తుంది అసలు మీకు ఇంత సంతోషంగా ఉంటున్నారు అని వాళ్ళని అడగాలి. అది అప్పుడు మనలో సువార్త ఉన్నట్లు. దేవునికి స్తోత్రం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము.